Amaravathi రాజధానిలో నిడమర్రు గ్రామంలో హై స్కూల్ అభివృద్ధి పనులు చూస్తున్నాం మనం. ఇప్పటి వరకు కేవలం పదో తరగతి వరకు మాత్రమే ఉండే ఉన్నత పాఠశాలగా, జడ్పీ హై స్కూల్గా ఉండేది. ఇక్కడ భవిష్యత్తులో ఇంటర్మీడియట్ వరకు తరగతులు బోధించే విధంగా అందుకు అనుగుణమైన ఆధునిక రీతుల్లో, ఆధునిక పద్ధతుల్లో బిల్డింగ్ నిర్మాణాలు చేస్తున్నారు చూడండి. కొత్తగా నిడమర్రు హై స్కూల్లో బిల్డింగ్ నిర్మాణాలు చేస్తున్నారు. పెద్దదైన క్రీడా ప్రాంగణం కూడా ఈ హై స్కూల్లో ఉందన్నమాట. పెద్ద లైబ్రరీ వస్తుంది, ల్యాబ్ కూడా ఉంటుంది, ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా ఉంటుంది, ఆట స్థలం కూడా వస్తుంది. ఒక మోడల్ హై స్కూల్గా, ఒక మోడల్ కాలేజీగా ఇక్కడ నిర్మాణం చేయాలని మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కృషి మేరకు, వారి సూచనల మేరకు ఇక్కడ బిల్డింగ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి వేగవంతంగా. నిడమర్రు హై స్కూల్కి రాజధాని గ్రామాల నుంచి కూడా చాలామంది ఇటువైపుగా వచ్చి చదువుకునేందుకు వీలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. నిడమర్రు అమరావతి రాజధానిలో అంతర్భాగంగా ఉంది. ఇప్పటి వరకు ఒక మల్లె తోటలకి ప్రసిద్ధి చెందిన నిడమర్రు భవిష్యత్తులో ఒక మోడల్ హై స్కూల్కి, మోడల్ కాలేజీకి కేంద్ర స్థానం కాబోతుంది. చూడండి, నిర్మాణ పనులు చేపట్టారు ఇక్కడ. వేగవంతంగా బిల్డింగ్ నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామంలో హై స్కూలు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. నారా లోకేష్ గారు రాష్ట్రంలోనే ఒక మోడల్ హై స్కూల్గా మార్చాలని, అందుకు అనుగుణంగా అధునాతన రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే విధంగా, విద్యార్థుల్ని ఆకర్షించే విధంగా, విద్యార్థులకి పెద్ద ల్యాబ్ ఏర్పాటు చేసే విధంగా, లైబ్రరీ కూడా ఏర్పాటు చేసే విధంగా దాదాపుగా పదిహేను కోట్ల రూపాయల పైగా ఖర్చుతో, బడ్జెట్తో ఇక్కడ నిర్మాణ పనులు చేపట్టారు. ఒక మోడల్ హై స్కూల్గా ఐదు ఎకరాల స్థలంలో ఇక్కడ ఈ ప్రాంగణాన్ని ఈ విధంగా బిల్డింగ్ నిర్మాణాలతో అభివృద్ధి చేస్తున్నారు. ఒక మోడల్ స్కూలుగా, మోడల్ కాలేజీగా మార్చాలని కూడా ఇక్కడ ఆలోచన చేస్తున్నారు. పెద్దదైన lab, play ground, open air theatre, park, ఈ విధంగా అన్ని వసతులు ఉండే విధంగా ఇటు ఆటల్లోనూ అటు విద్యలోనూ ఇక్కడ ప్రతిభ చాటేందుకు విద్యార్థులకి అన్ని వసతులు కలిగించే విధంగా నిర్మాణ పనులు చేపడుతున్నారు చూడండి. నిడమర్రు హై స్కూల్ బిల్డింగ్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. వేగవంతంగా నిర్మాణ పనులు చేపట్టారు. అమరావతి రాజధానిలో ముఖ్యంగా నిడమర్రు, నీరుకొండ, బేతపూడి, కురగల్లు, నవులూరు ఈ ప్రాంత వాసులకి, ఈ ప్రాంతంలో చదువుకునే విద్యార్థులకి ఎంతో ముఖ్యమైన హై స్కూల్గా ఈ హై స్కూల్ మనం చెప్పవచ్చు. గతంలోనే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు జిల్లా స్థాయిలోనే ప్రథమ స్థానంలో వచ్చిన రికార్డులు కూడా నిడమర్రు హై స్కూల్కి ఉంది. టెన్త్ క్లాస్లో కూడా మంచి విద్యా బోధన చేసి గుర్తింపు పొందిన విద్యార్థులు కూడా ఈ హై స్కూల్లో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఈ విధంగా ఇటు చదువులోనూ అటు ఆటల్లోనూ ముందుకు సాగే విధంగా నిడమర్రు హై స్కూల్ని మరింత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ముందుకు తీసుకెళ్లేందుకు ఒక మోడల్ హై స్కూల్గా, మోడల్ కాలేజీగా నిర్మాణాలు చేపట్టారు. చూడండి, నిడమర్రు హై స్కూల్ బిల్డింగ్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉండే విధంగా నిడమర్రులో ఈ హై స్కూల్కి ఆధునిక హంగులతో ఈ విధంగా అభివృద్ధి పనులు చేపట్టారు. బిల్డింగ్ నిర్మాణాలు నిర్మిస్తున్నారు చూడండి. నిడమర్రు సమీప గ్రామాల్లోని విద్యార్థులందరూ కూడా ఈ హై స్కూల్లో, ఈ కాలేజీలో చదువుకునేందుకు అనువుగా ఏర్పాట్లు చేస్తున్నారు. నిడమర్రు మెయిన్ రోడ్డు, ఈ రోడ్డుని వెళ్తే మనం అమరావతి వెళ్ళిపోవచ్చు. నిడమర్రు నీరుకొండ మీదుగా మనం అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అనమాట. నిడమర్రు మెయిన్ రోడ్లో ఈ హై స్కూలు నిర్మిస్తున్నారు. అంటే బిల్డింగ్ పనులు చేపట్టారు. గతంలో పాత బిల్డింగ్ ఉండేది, దాని స్థానంలో కొత్తగా ఈ బిల్డింగ్ పనులు చేపట్టారు. ఈ రోడ్డుని వెళ్తే మనం అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళొచ్చు, అమృత యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు, కురగల్లు వెళ్ళొచ్చు. ఏదైనా ఒక పెద్దదైన హై స్కూల్ నిర్మాణం ఈ ప్రాంతంలో చేపట్టడం ఎంతో సంతోషంగా ఉందని నిడమర్రు గ్రామంలో రైతులు, ప్రజలు చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతానికి ఇలాంటి మోడల్ హై స్కూల్కి మోడల్ జూనియర్ కాలేజీగా ఏర్పాటు చేసేందుకు కృషి చేసిన నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ఈ ప్రాంతంలో ప్రజలందరూ. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందేందుకు, మరింతగా ముందుకు దూసుకెళ్లేందుకు, మరింత విద్యా ప్రమాణాలు పెంచే దిశగా విద్యార్థులను తయారు చేసేందుకు, భావి భారత పౌరులను తయారు చేసేందుకు ఈ హై స్కూల్ ఉపయోగపడుతుందని ఇక్కడ మేధావులు, ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే నిడమర్రు మెయిన్ రోడ్లో ఈ బిల్డింగ్ ఉండటం, ఈ సమీప గ్రామాల్లో ముఖ్యంగా అమరావతి రాజధాని సమీపంలో నిడమర్రు హై స్కూల్ ఉండటం, ఈ ఇక్కడికి దగ్గరగానే యూనివర్సిటీలు ఉండటం వల్ల ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇటుగా వెళ్తే అమృత యూనివర్సిటీ వస్తుంది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వస్తుంది. ఆ యూనివర్సిటీలకు కూడా సమీపంగా ఇక్కడ హై స్కూలు, జూనియర్ కాలేజీ అభివృద్ధి చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. పెద్దదైన ఆట స్థలం కూడా ఇక్కడ ఉంటుంది. Shuttle court, badminton court, volleyball court అవి కూడా క్రీడా ప్రాంగణం కూడా లోపల ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా పెద్ద లైబ్రరీ కూడా ఈ లోపల వస్తుందని చెప్తున్నారు. చూడండి బిల్డింగ్ నిర్మాణాలు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో గతంలో ఎన్నడూ అభివృద్ధి చేయని విధంగా కొత్తగా నవీనీకరణ, ఆధునీకరణ చేసే దిశగా ఈ హై స్కూల్ బిల్డింగ్ నిర్మాణాలు ఈ విధంగా వేగ వేగవంతంగా చేస్తున్నారు.
నిడమర్రు హై స్కూల్ అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. నిడమర్రు మెయిన్ రోడ్లోనే ఈ హై స్కూల్ ఉందన్నమాట. భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది నిడమర్రు హై స్కూల్. అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం అభివృద్ధి పనులు.